Hi, hello, నమస్తే, welcome to today tomorrow channel. This is Kezia. ముఖ్యమంత్రిని నేనే అన్నారు ఒకప్పుడు. ఇప్పుడు ఆ స్లోగనే ప్రాచుర్యంలో లేకుండా పోయింది. గౌరవప్రదమైన సీట్లు ఖాయమన్నారు, అది పక్కకెళ్ళిపోయింది. విశ్వామిత్రుడు గాయత్రి మంత్రం అంటూ 24 నెంబర్లు చెప్పారు, అది కాస్త చిక్కిపోయింది. ఓవరాల్ గా పవన్ స్వరం మారుతూ వచ్చింది. ఇక్కడ తగ్గిందల్లా జనసేనాని మాత్రమే. ఎందుకలా? ఓట్లు చీలనివ్వబోనున్న ఒక్క కారణానికి ఇంతలా తగ్గాలా? జనసేనకు 20 సీట్లే ఇస్తారట. ఒకప్పుడు ఇదే ప్రచారం జరిగింది, గుర్తుందా? దానికి పవన్ రియాక్షన్ ఏంటి? జస్ట్ 20 సీట్లా, నెవర్ అంటూ ఆ ప్రచారాన్ని ఖండించారు. మరి ఇప్పుడేం జరిగింది? చివరికి చేతికి ఎన్ని మిగిలాయి? అవే 20కి ఒక సీటు పెరిగింది, అంతేనా? ఓవరాల్ గా జన సైనికులు భయపడిందే జరిగింది. బయట జరిగిన ప్రచారమే అంతిమంగా నిజమైంది. అసలు జనసేన ఎందుకు తగ్గాలి? అందులోనూ BJP కోసం ఎందుకని నెంబర్ తగ్గించుకోవాలి? అదే BJP కోసం టీడీపీనే ఇంకాస్త ఎక్కువగా తగ్గించుకోవచ్చు కదా. నిజానికి టీడీపీకి కీలక సమయంలో అండగా ఉన్నది జనసేన మాత్రమే, BJP కాదు. అయినా సరే BJP కోసం త్యాగానికి సిద్ధపడ్డారు పవన్ కళ్యాణ్. రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి టీడీపీకి మనోధైర్యం ఇచ్చి ఆ పార్టీ క్యాడర్ లో ఓ ఆత్మస్థైర్యాన్ని నింపారు. ఇంత పెద్ద పని చేసినందుకు టీడీపీనే రుణపడి ఉంటుంది. టీడీపీనే జనసేన కోసం త్యాగం చేయాలి. ఈ మొత్తం ఎపిసోడ్ లో BJP పాత్ర లేనే లేదు. కానీ BJP కోసం టీడీపీ ఒక్క సీటు తగ్గితే పవన్ మాత్రం 4 సీట్లు తగ్గించుకున్నారు. ఎందుకని? ఎందుకంటే ఈ కూటమిలోకి BJP ని పట్టుబట్టి తీసుకొచ్చిందే పవన్ కళ్యాణ్ కాబట్టి. అటు BJP ఇటు టీడీపీ ఈ రెండు పార్టీలు కావాలన్నదే పవన్ కళ్యాణ్ కాబట్టి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న ఒకే ఒక్క కారణంగా BJP ని కూడా కూటమిలోకి తీసుకొచ్చారు. సో ఇక్కడ త్యాగం చేయాల్సింది కూడా జనసేననే. ఆ BJP కోసం అనకాపల్లి ఎంపీ సీటును కూడా వదులుకుంటుందని వార్తలు వస్తున్నాయి. ఇక్కడ నాగబాబు పోటీ చేయాలనుకున్నారు, కానీ అలాంటి సీటును కూడా BJP కి ఇచ్చి మరింత త్యాగానికి సిద్ధపడ్డారు పవన్. ఎంపీ సీట్ల విషయంలో జనసేన కంటే BJP కి 3 రెట్లు ఎక్కువ సీట్లు దక్కాయి. 7% ఓట్లు వచ్చిన జనసేన 2 ఎంపీ స్థానాలు తీసుకుంటే నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన BJP మాత్రం 6 ఎంపీ స్థానాలు దక్కించుకుంది. ఇక్కడ పవన్ మాత్రమే ఎక్కువ సీట్లు తగ్గించుకోవడానికి మరో కారణం కూడా చెప్తున్నారు. మొన్న 24 సీట్లు ఇచ్చినప్పుడు కేవలం 5 స్థానాలను మాత్రమే ప్రకటించగలిగారు పవన్. ఇప్పుడు 21 సీట్లే తెచ్చుకున్నా సరే మిగిలిన అభ్యర్థులను ఇంకా ప్రకటించలేదు. కారణం, ఇప్పటికీ జనసేనకు గట్టి అభ్యర్థులు లేరనే అభిప్రాయం వినిపిస్తోంది. అందుకే BJP కోసం జనసేననే తగ్గిందని చెబుతున్నారు. ఒకటి మాత్రం నిజం, పవన్ కళ్యాణ్ అంతరంగాన్ని అభిమానులు, కార్యకర్తలు అర్థం చేసుకోలేకపోతున్నారు. 25 ఏళ్ల పాటు రాజకీయం చేయడమే తన లక్ష్యమని చెప్పుకొచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మరోసారి జగన్ను సీఎం కానివ్వొద్దనేదే అతని టార్గెట్. అంతే తప్ప తాను సీఎం అవడమో, కాపు సీఎం, కాపులకు రాజ్యాధికారం ఇవేమి పవన్ కళ్యాణ్ లక్ష్యం కాదు. తన ఉద్దేశాన్ని చాలా స్పష్టంగా చెబుతున్నా సరే ఎందుకనో కార్యకర్తలే అంతగా అర్థం చేసుకోవడం లేదని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. మొత్తానికి 2014లో అలా త్యాగం చేసి 2024కి ఇలా త్యాగం చేశారు. For more videos please subscribe today tomorrow channel.